చూడంటాడు. ఇది మన గురించే. అందమైన అమ్మాయిల్ని ప్రేమించే వాళ్ళు రోజంతా ఏం చేస్తారు? అందమైన అమ్మాయిల్ని ప్రేమించే వాళ్ళు రోజంతా ఏం చేస్తారు? మందమైన తోలు మీద రంగురంగుల బట్టలేసుకొని ఊరేగుతారు. ఆకలి గురించి చెప్తాడు. ఎంత బాధాకరం అంటే, కడుపుల్లో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే ఆకలి, కడుపుల్లో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే నాగలి ఆకలి అంటాడు. గుడిసెలే మేడల్ని కడతాయి, గుడిసెలే మేడల్ని కడతాయి, అయినా మేడల్ని గుడిసెల్ని కొడతాయి అంటాడు. తీసుకున్న ఓట్లన్నీ మావి, తీసుకున్న ఓట్లన్నీ మావి, తీరా మా బతికే ఎండమావి అంటాడు. పేదరికం గురించి చెబుతూ, పగిలిపోయిన అద్దం పల్లూడిన దువ్వెన, దారిద్ర్యంలో మగ్గుతున్న దంపతుల తీరు అంటాడు. కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన, కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన బగ్గున మండితే అదేరా ఆకలి. నక్సలిజం గురించి చెప్తాడు. అసలు ఎందుకు పుడతారు ఈ నక్సలైట్లు అనే దాని గురించి చెబుతూ, లోపభూయిష్టమైన వ్యవస్థే వ్యక్తుల్ని తుపాకులుగా తీర్చిదిద్దుతుంది అంటాడు. అంటే వ్యవస్థలో ఉన్న లోపాల వల్లనే వ్యక్తులు తుపాకులుగా తయారవుతున్నారని చెప్పిండు 80 ఏళ్ల క్రితమే. అసలు తెలుగు సాహిత్యంలో ఒక వేశ్య జీవితాన్ని గురించి 4 పాదాల్లో చెప్పగలిగిన కవి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం అలిశెట్టి గారు మాత్రమే. చూడండి, వేశ్య గురించి ఎంత గొప్పగా తన జీవితాన్ని చెప్పిండు. తాను శవమై ఒకడికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికీ ఓయాసిస్తాయి. ఆకాశానికి ఆకర్షించే శక్తి ఉంటే ఎవ్వడు ఏదీ కూడబెట్టకపోవు. ఇది ఆయన కవిత్వానికి సంబంధించి. ఇది అలిశెట్టి గారి పుస్తకం, వీలైతే కొనుక్కోండి. చాలా గొప్ప గొప్ప కవిత్వాలు ఇందులో ఉన్నాయి. పొట్టి కవితల గట్టి కవిగా పేరుగాంచారు.